అందరికీ నమస్కారం. ఈరోజు కథ పెళ్లి తర్వాత ప్రేమ కథ part -seven. ఇక కథలోకి వెళితే తెల్లవారుజామున ఐదు గంటలకి లక్కీకి ఛాతీలో నొప్పిగా అనిపించడంతో అమ్మా అమ్మా అని ములుగుతూ ఉంటే నిత్య ఆనంద్ సార్ ఆనంద్ సార్ అని అరిచి లక్కీ ఆంటీని అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. అంబులెన్స్లో లక్కీ ఆంటీని హాస్పిటల్కి తీసుకెళ్లిన ఆనంద్, నిత్య అక్కడ డ్యూటీ డాక్టర్ ఎవరు అని నర్సుని అడిగి తొందరగా పేషెంట్ని అటెండ్ అవ్వమని ఎమర్జెన్సీ అని చెప్పి అడుగుతున్నది. నర్సు సరిగా సమాధానం ఇవ్వకపోయేసరికి దానికి తోడు డ్యూటీ ఉన్న డాక్టర్ లేకపోవడం వల్ల లక్కీ ఆంటీ పరిస్థితి ఇంకా డేంజర్ అయిపోయేటట్టు ఉంది అని ఆనంద్ హాస్పిటల్ వాళ్ళ మీద కోపమయ్యేలోపు నిత్య నర్సు మీద పిచ్చి కోపం చూపిస్తుంది. మీరు మనుషులా రాక్షసులా? ఒక గౌరవమైన వృత్తిలో ఉండి ఎమర్జెన్సీ అంటే అటెండ్ అవ్వరా? నేను ఒక డాక్టర్ని అండ్ ఆయన ఒక పోలీస్ ఆఫీసర్. మాకే మీరు ఇలా సమాధానం చెప్తుంటే మిగిలిన వారికి ఇంత ఘోరంగా ట్రీట్మెంట్ చేస్తున్నారు అర్థమవుతుంది. చూస్తాను మా ఆంటీకి ఏమైనా అవ్వాలి అప్పుడు చెప్తాను సంగతి అనగానే వేరే నర్సు సారీ మేడం, ప్లీజ్ మీరు రిలాక్స్ అవ్వండి, duty doctor out of station అంట మేడం, ఏదో తెలియక మాట్లాడింది, మీకు మేము ఏమైనా హెల్ప్ కావాలి అంటే చేస్తాం అనగానే నిత్య ఒక ఇంజెక్షన్ రాసి ఇమీడియట్గా తీసుకుని రమ్మని చెప్పి నర్సు చేత ఆ ఇంజెక్షన్ తెప్పిస్తుంది. వాళ్ళ హాస్పిటల్ మెడికల్ హాల్లో లక్ష్మీ ఆంటీకి ఇంజెక్షన్ ఇస్తుంది. తర్వాత ఐశ్వర్యకి కాల్ చేసి తను చదువుతున్న కాలేజీలోని హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తుంది. ఐశ్వర్య వల్ల కాలేజీ హాస్పిటల్ దూరం కావడం వల్ల ఈ హాస్పిటల్కి తీసుకుని వచ్చారు ఆనంద్. కానీ ట్రీట్మెంట్ అందకపోయేసరికి మళ్ళీ అక్కడికి షిఫ్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడికి అంబులెన్స్లో తీసుకుని వెళ్తూ ఆనంద్, నిత్య అమ్మకు ఏం ఇంజెక్షన్ ఇచ్చావు? అది ఆంటీ కండిషన్ క్రిటికల్ అనిపించింది, అందుకే కొంచెం టైం వరకు ఆ ఇంజెక్షన్ ఆంటీని సేఫ్గా ఉంచుతుంది ఆనంద్ సార్, మీరు కంగారు పడకండి, ఆంటీకి ఏం కాదు అని చెప్పి ఐషు చదివే కాలేజ్ హాస్పిటల్లో లక్ష్మీ ఆంటీని అడ్మిట్ చేశారు. అప్పటికే రఘు, ఐశ్వర్య అక్కడికి వచ్చి ఉంటారు. ఐషు వల్ల కాలేజీ రావడం వల్ల డాక్టర్స్ అందరూ పరిచయం కావడంతో ఇమీడియట్గా అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. నిత్య ఇంతకుముందు ఇచ్చిన ఇంజెక్షన్ వల్ల ఆమెకు కొంచెం పెయిన్ తగ్గింది, లేకపోతే లక్కీ ఆంటీ కండిషన్ క్రిటికల్ అయిపోయేది అని ఆంటీని చూసిన డాక్టర్ చెప్పడంతో ఆనంద్ మనసులోనే నిత్యకి thanks చెప్పుకుంటాడు. అలాగే ఆమెకు హార్ట్లో బ్లాక్స్ ఉన్నాయి అని అనుకుంటున్నాం అని అంశయోగ్రామ్ చేసి బైపాస్ ఆపరేషన్ అవసరమైతే చేయాలి అని డాక్టర్ చెప్పడంతో ఆనంద్ కొంచెం డల్ అయిపోతాడు. ఇదంతా నిత్య గమనించి డాక్టర్ ఏమున్నా నాకు చెప్పండి, నేను ఆనంద్ సార్కి చెప్తాను అని డాక్టర్ వెంబడి లక్కీ ఆంటీ గురించి డిస్కస్ చేస్తూ నిత్య వెళ్ళిపోయింది.
బెడ్ మీద లక్కీ ఆంటీని చూసిన ఆనంద్ ఆంటీ చెయ్యిని చేతిలోకి తీసుకుని బాధపడతాడు. బయట నుంచి ఆనంద్ సార్, ఆంటీకి ఏం కాదు చూడండి, ఆంటీ చాలా బాగుంది. ఈరోజు మనం ల్యాబ్కి వెళ్ళడం కుదరదేమో, అంకుల్తో మాట్లాడి మళ్ళీ వెళ్దామా? లేదు నిత్య, మనం వెళ్ళాలి. అమ్మ దగ్గర ఐషు ఉంటుంది, రఘుగారిని కూడా ఇక్కడే ఉండమంటాను. Thanks నిత్య, నువ్వు లేకపోతే అమ్మకు చాలా సీరియస్ అయిపోయేది. అయ్యో సార్, అది నా ప్రొఫెషన్, thanks ఎందుకు? అండ్ ఆంటీకి స్ట్రోక్ రావడం ఇదే మొదటిసారా? అవును నిత్య. లేదన్నయ్య, ఆంటీకి స్ట్రోక్ రావడం ఇది రెండవసారి అంటుంది ఐశ్వర్య. What Aishu, మరి నాకు చెప్పలేదు? అన్నయ్య, ఆంటీ మీకు చెప్పొద్దు అన్నారు. ట్రీట్మెంట్ కూడా తీసుకున్నారు. First time mild heart attack వచ్చింది. నేను చదువుకునే హాస్పిటల్లోనే ఆంటీ ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారు. ఐషు, కాదు, నువ్వు ముందే ఆనంద్ సార్కి చెప్పాల్సింది కదా, చూడిప్పుడు. సరే, ఆంటీ రిపోర్ట్స్ అన్నీ నువ్వు తీసుకురా, నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడి వస్తాను. ఓకే నిత్య అని ఐషు ఆంటీ రిపోర్ట్స్ అన్నీ తీసుకుని వస్తుంది. డాక్టర్స్ చెక్ చేసి ఆపరేషన్ చేయాలి అని చెప్తారు. నిత్య ఆనంద్కి ఆపరేషన్ సంగతి చెప్తుంది. హాస్పిటల్లో ఆపరేషన్ ఏర్పాటు చూడమని చెప్పి ఆనంద్ నిత్య ఐశ్వర్యని రఘుని అక్కడ ఉంచి ఆదిత్య ల్యాబ్కి వెళ్తారు. అక్కడికి రావాల్సిన ప్రొఫెసర్ రాకపోవడంతో సీసీటీవీ ఫుటేజ్ అండ్ నిత్య కూడా వాళ్ళు రీసెర్చ్ చేసిన నోట్స్ అన్నీ తీసుకుని అక్కడి నుండి బయలుదేరి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి సెలెక్ట్ చేసినవన్నీ లాకర్లో పెట్టి ఫ్రెష్ అయి కిందికి వస్తాడు. నిత్య కూడా ఫ్రెష్ అయి ఆనంద్ కోసం కాఫీ తీసుకుని లంచ్ ప్రిపేర్ చేస్తుంది. ఆనంద్ కాఫీ తాగకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. నిత్య, ఆనంద్ సార్ ఏమైంది, కాఫీ బాలేదా? ఏం లేదు నిత్య, నాకేం వద్దు, నాకేం తినాలి అనిపించట్లేదు, తాగాలి అనిపించట్లేదు అంటాడు. అలా అంటే ఎలా ఆనంద్ సార్, మీరు ఇంత డల్ అయిపోతే ఆంటీకి ఎవరు ధైర్యం చెప్తారు? నాకు ఉంది అమ్మ ఒక్కతే నిత్య అని ఆనంద్ ఎమోషనల్ అయిపోయేసరికి నిత్య ఆనంద్ భుజం మీద చెయ్యి వేసి ఏం కాదు సార్ అని చెప్పగానే ఆనంద్ నిత్యాని హగ్ చేసుకుని బాధపడతాడు. కాఫీ తాగండి సార్, కొంచెం రిలాక్స్గా ఉంటుంది ప్లీజ్ అని నిత్య అడగడంతో సరే అని కాఫీ తాగి లంచ్ తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు. ఐశ్వర్య అప్పటికే అన్ని రిపోర్ట్స్ తెప్పిస్తుంది. అలాగే లక్కీ ఆంటీకి మేలుకువ కూడా వస్తుంది. ఆంటీ ఎలా ఉన్నారిప్పుడు, ఎలా ఉంది పెయిన్ అని అడుగుతుంది నిత్య. ఆ బాగుందమ్మా నిత్య. ఐషు నువ్వు కొంచెం బయటికి వెళ్ళు, నేను నిత్యాతో మాట్లాడాలి అని లక్కీ ఆంటీ నిత్యాతో చాలాసేపు మాట్లాడుతుంది. ఆనంద్ ఆపరేషన్కి అమౌంట్ కట్టి వస్తాడు. లక్కీ ఆంటీ దగ్గరికి వచ్చేసరికి నిత్యాతో లక్కీ ఆంటీ మాట్లాడడం చూసిన ఆనంద్ ఐశ్వర్యని ఏంటి నిత్యతో అమ్మ ఏం మాట్లాడుతుంది అని అడుగుతాడు. ఏమో అన్నయ్య నాకు తెలియదు, నన్ను బయటికి పంపి మాట్లాడుతుంది ఆంటీ, చాలాసేపు అయింది. ఓ అవునా అని డోర్ తీసుకుని లోపలికి వెళ్తున్న ఆనంద్కి నిత్య మాటలు వినిపిస్తాయి. ఆంటీ మీరు కంగారు పడకండి, నాకు చెప్పారు కదా, కొంచెం టైం ఇవ్వండి, మీరు చెప్పినట్టే జరుగుతుంది అని ఆనంద్ రావడంతో ఆగిపోతుంది. ఆనంద్ని చూడకుండా ఫేస్ డల్గా పెట్టుకుని రూమ్ నుండి బయటికి వచ్చేసింది. అక్కడి నుండి హాస్పిటల్ బయట ఉన్న చిన్న గుడి దగ్గర కూర్చొని దేవుణ్ణి చూస్తున్న నిత్య దగ్గరికి ఐషు వచ్చింది.
అసలు సంగతి ఏంటో కనుక్కోమని నిత్యాని ఆనంద్ పంపుతాడు. నిత్య, ఏంటి ఇక్కడ కూర్చున్నావు? ఏం లేదు, ఎందుకో ఇక్కడికి రావాలి అనిపించింది, అందుకే ఇక్కడ కూర్చున్నా. నిత్య, ఆంటీ కండిషన్ సీరియస్గా ఉందా? డాక్టర్స్ ఏమన్నారు? ఐషు, నువ్వు డాక్టర్ చదువుతున్న అమ్మాయివి, ఆంటీ విషయం ముందే ఆనంద్ సార్కి చెప్పకుండా ఎందుకు లేట్ చేశావు? చెప్పాను కదా నిత్య, లక్కీ ఆంటీ చెప్పొద్దు అని నా దగ్గర మాట తీసుకున్నారు. ఆనంద్ సార్ బెంగపడతారు అని ఆమె బాధ. అన్నయ్యకి కూడా ఎవరూ లేరు కదా, ఆంటీకి ఏమైనా జరిగితే అన్నయ్య ఒంటరిగా మిగిలిపోతారు అని. అందుకే నేను ఆంటీ విషయం చెప్పకపోయినా చెకప్ రెగ్యులర్గా చూపించాను, మెడిసిన్స్ కూడా వాడారు ఆంటీ. అసలు ఏమైంది నిత్య? ఆంటీ స్టేజ్ క్రిటికల్గానే ఉంది, ఆపరేషన్ అయినా కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అని చెప్తున్నారు డాక్టర్స్. షుగర్ ఉంది కదా, సో ఆమె కిడ్నీ కూడా అనాల్సియాకి రెస్పాండ్ అవుతుందా లేదా చెక్ చేస్తున్నారు. క్రియాటిన్ లెవెల్ కూడా చాలా ఉంది. నాకేం అర్థమవ్వట్లేదు, అందుకే ఇక్కడ కూర్చున్నా. ఆనంద్ సార్ ఎక్కడా? ఆంటీ ఏం మాట్లాడారు నీతో? చెప్తాను కానీ ఆనంద్ సార్ ఎక్కడా? పిలుచుకొని వస్తాను. కాసేపటికి ఆనంద్ నిత్య దగ్గరికి వస్తాడు. నిత్య, ఏంటి అమ్మకు సీరియస్గా ఉందా? హా అవును సార్, లాస్ట్ స్టేజ్ అని చెప్పాలి మన లక్కీ ఆంటీ బతికితే. ఆనంద్ ఆ విషయం వినగానే డల్ అయిపోతాడు. అవును సార్, మీకు విషయం చెప్పాలి, ఎలా చెప్పాలో అర్థమవ్వట్లేదు. ఏంటి చెప్పు. మనం పెళ్లి చేసుకుందాం సార్. ఏంటి నిత్య, ఏం మాట్లాడుతున్నావు, అసలు నీకు అర్థమవుతుందా? అవును సార్, ఆలోచించే మాట్లాడుతున్నా. ఆంటీ నన్ను పిలిచారు, మీ పెళ్లి చూడకుండా అని చనిపోతానేమో అని బాధపడ్డారు. మిమ్మల్ని పెళ్లి చేసుకోమని అడిగారు. ఇదే ఆమె చివరి కోరిక అని కూడా చెప్పారు. ఆనంద్, నిత్య నీకు ఇష్టం ఉండాలి కదా, అమ్మ అనుకుంటే సరిపోదు కదా. సార్, ఇష్టం గురించి ఆలోచించే టైం లేదు కదా, ఆంటీ స్టేజ్ క్రిటికల్, మనం ఆలోచించే టైం కూడా లేదు. నా జీవితంలో ఏం జరుగుతుందో నాకు అర్థమవ్వట్లేదు. ఆనంద్ సార్, కానీ ఏం జరిగినా నన్ను దేవుడు కాపాడుతాడు అని నమ్మకం ఉంది, అందుకే చెప్తున్నా మనం పెళ్లి చేసుకుందాం. మరి మీ నాన్నగారి మాట? నాన్న చనిపోయిన ఆయన మాట నేను దాటలేను సార్. కానీ మనసులో నాన్న ఒకవేళ ఈ సిచ్యువేషన్లో ఉంటే ఏం చేస్తారో అదే చేస్తున్నా. నా కోసం ఆంటీ చాలా చేశారు, కనీసం ఈ విధంగానైనా ఆంటీ రుణం తీర్చుకోనివ్వండి. ఆనంద్ మనసులో, నిత్య నువ్వు ఇష్టంగా ఒప్పుకుంటే ఓకే, కానీ అమ్మ కోసం రుణం తీర్చుకోవడం కోసం అంటే నాకు వద్దు అని అనుకొని, నిత్య నాకు ఇష్టం లేదు ఇప్పుడు ఈ పెళ్ళి. నిత్య, ఆనంద్ సార్ మీకు కానీ నాకు కానీ ఈ పెళ్ళి ఇష్టంతో సంబంధించిన విషయం కాదు. ఆంటీకి ఇప్పుడు మీరు వెళ్ళి నాకు కానీ నిత్యాకి కానీ ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పగలరా? నిత్య అలా చెప్పగానే ఆనంద్ సైలెంట్గా ఉండిపోతాడు. చెప్పలేరు కదా, మరి మనం ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించే టైం కూడా లేదు సార్. చూడండి ఆనంద్ సార్, మీకు అమ్మ కావాలి కదా, నేను ఈ పెళ్ళికి రెడీ. సాయంత్రం వరకు టైం ఉంది, మీకు కూడా ఇష్టమైతే దండలు మంగళసూత్రం తీసుకుని రండి. నేను ఇంతకు మించి మీకు ఏం చెప్పగలను, మీరు అన్నీ తెలిసినవారు అని చెప్పి వెళ్ళిపోయింది. ఆనంద్ అక్కడే, అమ్మా ఏంటి నువ్వు నిత్యాని ఇష్టం లేకుండా తనతో నాకు పెళ్లి చేస్తే ఎలా హ్యాపీగా ఉంటాం?
అమ్మా ఏం చేశావు అసలు, నాకు ఏం చేయాలో కూడా అర్థమవ్వట్లేదు అనుకుంటూ ఉంటే సిస్టర్ వచ్చి డాక్టర్ గారు పిలుస్తున్నారు అని చెప్పి వెళ్ళిపోయింది. డాక్టర్ క్యాబిన్లో నిత్య ఏదో మాట్లాడుతుంది. అంతలో ఆనంద్ అప్పుడే లోపలికి వస్తాడు. ఆనంద్ సార్, ఆంటీకి ఆపరేషన్ చేయడానికి అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ అయ్యాయి, మీరు ఇక్కడ సైన్ చేయండి అనగానే ఆనంద్ డల్ అయిపోతాడు. ఆనంద్ సార్ భుజం మీద చెయ్యి వేసి సైన్ చేయమని సైగ చేస్తుంది నిత్య. ఆనంద్ సైన్ చేసి నిత్యతో పాటు బయటికి వస్తాడు. నిత్య లక్కీ ఆంటీ దగ్గరికి వెళ్ళబోతుంటే నిత్య అని పిలిచి, నాకు ఈ పెళ్ళి ఓకే కానీ కానీ ఏంటి సార్ చెప్పండి. నీకు ఇష్టం లేని పెళ్ళి నీకు కష్టంగా అనిపించట్లేదా నిత్య? ఆనంద్ సార్, నా జీవితంలో ఏం జరుగుతుందో నాకు అర్థమవ్వట్లేదు. చాలా కష్టాల్లో ఉన్న నన్ను మీలాంటి మంచి మనుషుల ఇంటికి ఆ దేవుడు చేర్చాడు. ఇప్పుడు ఈ పెళ్లి కూడా ఆ దేవుడే చేపిస్తున్నాడు. నేను నా జీవితాన్ని కాలానికి వదిలేశాను. అది ఆడినట్టు ఆడడం తప్ప నేను ఏం చేయలేను. బట్ I promise, మీకు చెడ్డ పేరు తెచ్చే విధంగా ఏ పని నేను చెయ్యను. పదండి సార్, ఆంటీకి మీకు ఈ పెళ్లి ఇష్టమే అని చెప్పండి. నిత్య చెప్పిన సమాధానానికి ఆనంద్ సైలెంట్ అయిపోయాడు. నిత్య వెనకే లక్కీని కలవడానికి వెళ్ళాడు. నిత్య, మీరు అందరూ కొంచెం బయటికి వెళ్ళండి, నేను అమ్మతో మాట్లాడాలి అంటాడు ఆనంద్. సరే సార్, ఐషు రా అని బయటికి వెళ్ళిపోతారు. అమ్మ ఇప్పుడు ఎలా ఉంది? బాగుంది నాన్న. నువ్వు నిత్యాన్ని పెళ్లి చేసుకో ఆనంద్, నా కోసం. ఎందుకంటే నీ పెళ్లి చూడాలని, నీకు తోడు ఉండాలి అని నా చివరి కోరికరా. అమ్మ అలా ఏం జరగదు, నీకు ఆపరేషన్ అవుతుంది, ఇంటికి కూడా వస్తావు, అప్పుడు గ్రాండ్గా మా పెళ్లి చూదువుగాని. ఒకవేళ నేను రాకపోతే? ఆనంద్, అమ్మా అని గట్టిగా అరిచి చంపేస్తా అలా మాట్లాడావంటే. లక్కీ డార్లింగ్, నువ్వు నన్ను విడిచి వెళ్ళలేవు. ఏమోరా, ఇప్పుడు నాకు నీ పెళ్లి చూడాలని ఉంది, నా కోసమైనా. ఎలాగో నువ్వు నిత్యాన్ని ఇష్టపడుతున్నావు కదా. అమ్మా నాకు ఇష్టం ఉంటే సరిపోదు, నిత్యాకి కూడా ఇష్టం ఉండాలి. ఏమో నాన్న, నాకు నిత్యాకి కూడా నువ్వంటే ఇష్టం అనిపిస్తుంది, అందుకే అంత ధైర్యంగా అడిగాను. నిత్య నీ కోసం నన్ను పెళ్లి చేసుకుంటుందమ్మా. ఏమోరా, పెళ్లి తర్వాత నిన్ను ప్రేమించొచ్చు కదా. మీ పెళ్లి వరకు నా ప్రాణం ఉంటుందో పోతుందో తెలియదు, నా కోసం ఒప్పుకోరా లక్కీ డార్లింగ్, ఇష్టం లేని పెళ్లి నిలవదు. ఆనంద్, నిత్య ఒప్పుకుందిరా. నిత్య ఇష్టంతో కాదమ్మా, ఏదో నీకోసం ఒప్పుకుంది అనిపిస్తుంది నాకు. అదే ఏదోలే, పెళ్ళికైతే నేను ఒప్పించాను, నువ్వే తనని నిన్ను ప్రేమించేలా చేసుకోవాలి. నేను తిరిగి వస్తే నా కళ్ళతో మీ సంతోషాన్ని చూడగలను, ఒకవేళ రాకపోయినా పైనుండి మిమ్మల్ని చూస్తుంటాను. ఆనంద్, నా కోరికను కాదు అనకు. అమ్మా వెంటనే పద. సరే కాని. లక్కీ చిన్నగా స్మైల్ ఇచ్చి ఆనంద్ని దగ్గరికి రమ్మని ఆనంద్ నుదుటి మీద ముద్దు పెడుతుంది. లక్కీ ఆపరేషన్ కంటే ముందే ఆనంద్ నిత్యాల పెళ్లి జరిగిపోయింది. లక్కీ ఆంటీ ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళేటప్పుడు నిత్య చేతిలో ఆనంద్ చేయి పెట్టి, నిత్య, నువ్వు నా కొడుకుకి జీవితాంతం తోడుంటావు కదా అని అడిగేసరికి నిత్య ఏడుస్తూనే ఉంటాను ఆంటీ అని చెప్తుంది. ఆంటీ అని కాదు, అత్తమ్మ అని పిలవవా? సరే అత్తమ్మ, మీకు ఏం కాదు, ధైర్యంగా ఉండండి. ఆనంద్ సార్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను. లక్కీ ఆనంద్ చేతిని ముద్దు పెట్టుకొని నిత్యాని ఏమనకురా, బాగా చూసుకో అని చెప్పి ఆపరేషన్ థియేటర్లోకి నిత్యాని ఆనంద్ని చూస్తూ వెళ్ళిపోయింది. ఎనిమిది గంటల తర్వాత డాక్టర్స్ బయటికి వచ్చి ఆపరేషన్ అయితే బాగానే జరిగింది, కానీ ఆమెకు ట్వంటీ ఫోర్ అవర్స్లో స్పృహ వస్తే ఆపరేషన్ సక్సెస్ అయినట్టు, లేకపోతే లేకపోతే ఏంటి డాక్టర్ అన్నాడు ఆనంద్ కంగారుగా. లేకపోతే ఆవిడ ఉన్నంతకాలం కోమాలో ఉంటారు, తర్వాత ఎప్పుడైనా చనిపోవచ్చు అని డాక్టర్ అనగానే ఆనంద్ సైలెంట్ అయిపోయాడు. ఆనంద్ భుజం మీద చెయ్యి వేసి ఏం కాదు, లక్ష మందిలో ఒకరికి అవుతుంది అని అంటుంది నిత్య. ఏం కాదులే సార్, బీ పాజిటివ్ అని చెప్పి ఐశ్వర్యని రఘుని హాస్పిటల్ నుండి పంపి ఆనంద్ సార్ మీరు కూడా ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, నేను ఇక్కడే ఉంటాను. లేదు నిత్య, నువ్వు డేంజర్లో ఉన్నావు, నిన్ను ఒక్కదాన్నే ఎలా వదిలి వెళ్తాను, నేను ఇక్కడే ఉంటాను అని లక్కీ ఆంటీని షిఫ్ట్ చేయడం కోసం ఎదురు చూస్తుంటారు. లక్కీ ఆపరేషన్ టెన్షన్లో పడి నిత్యాని గమనించడు. కానీ నిత్య పెళ్లి కోసం చీర కట్టుకుంది. మెరూన్ కలర్ శారీ, దానితో పాటు గోల్డ్ జెర్రీ బార్డర్, చిన్న బింది ముఖానికి, చేతికి గాజులు, చిన్న క్లిప్ పెట్టి లూజ్గా వదిలేసిన హెయిర్తో ఎంత ముద్దుగా ఉందో. పాపం చలిగా అనిపించిందేమో చీర కొంగుని నిండుగా చుట్టుకుంది. హాస్పిటల్ బెంచ్ మీద గోడకి ఆనుకొని కూర్చుంది. ఆనంద్ని కళ్ళతోనే పక్కన కూర్చోమని సైగ చేసింది. చిన్నగా స్మైల్ ఇచ్చి ఆంటీ సారీ, అత్తమ్మకు ఏం కాదు ఆనంద్ సార్, వరి అవ్వకండి. సరే కానీ ఆంటీని అత్తమ్మ అని పిలిచావు బాగానే ఉంది, మరి నన్ను ఆనంద్ అని పిలవచ్చు కదా. సరే ఆనంద్ సార్. అదిగో నువ్వు సార్ అనడం ఆపవా? ఆ అని స్మైల్ ఇస్తుంది. పాపం మీకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాను, ఎన్నో డ్రీమ్స్ ఉంటాయి పాపం, మీకు ఆ మ్యారేజ్ థ్రిల్ కూడా లేకుండా పోయింది కదా సార్. అలా ఏం లేదు నిత్య, నిన్ను ఇబ్బంది పెట్టినందుకు నాకు చాలా బాధగా ఉంది, అయినా నేను ఏం బాధపడట్లేదు. అంటే సార్ ఇదంతా డెస్టినీ, మనం ఏం చేయలేము. అవును నిత్య, నీకు తమ్ముడు ఉన్నాడన్నావు కదా, అట్లీస్ట్ తనకైనా చెప్పావా? హా చెప్పాను సార్, ఇన్ఫ్యాక్ట్ వాడికి కొంచెం కోపం వచ్చింది. ఐషు సెల్లో వీడియో కాల్ మాట్లాడాను, వాడు కొంచెం బ్యాడ్ మూడ్లో ఉన్నాడు, బట్ నేను చూసుకుంటానులేండి. అవునా, మళ్ళీ ఇప్పుడు ఒకసారి మాట్లాడి చూడు. మాట్లాడాలి సార్, బట్ నాకు ఫోన్ లేదు కదా, ఐషు ఫోన్తో చేసేదాన్ని, నా ఫోన్తో మాట్లాడు అని ఫోన్ ఇస్తాడు ఆనంద్. నిత్య వాళ్ళ తమ్ముడికి కాల్ చేస్తుంది. అరే అభి ప్లీజ్ రా, సిచ్యువేషన్ అలా ఉందిరా, మన నాన్న ఏం చెప్పేవారు, మనకు సహాయం చేసిన వాళ్ళని ఎప్పటికీ మరవకూడదు అని చెప్పేవారు కదా, మరి నాకు ఇంత చేసిన ఆంటీ కోసం ఆనంద్ సార్ని పెళ్లి చేసుకోవడం తప్పు కాదు కదా.
అభి, అక్క నువ్వు పెళ్లి చేసుకున్నందుకు కాదు, నీ పెళ్లి చూడలేకపోయాను అని బాధతో ఫోన్ పెట్టేశా. అట్లీస్ట్ వీడియో కాల్లో అయినా చూసేవాడిని కదే. స్వారీరా, టెన్షన్లో తట్టలేదురా. నా కోసం ఈ ఒక్కసారికి క్షమించురా ప్లీజ్. సరేలే, కనీసం భావనైనా చూపించు. వీళ్ళ మాటలు వింటున్న ఆనంద్ చిన్నగా స్మైల్ ఇస్తూ నిత్య దగ్గర నుండి ఫోన్ తీసుకుని అభితో చాలాసేపు మాట్లాడతాడు. ఆనంద్ సార్, మీరు చాలా బాగున్నారు. కనీసం ఇప్పుడైనా అక్క సంతోషంగా ఉంటే చాలు. చాలా కష్టాలు పడింది సార్ అని కళ్ళల్లో నీళ్లు తెచ్చుకొని ఆనంద్ సార్, మీకు ఇష్టముందో లేదో ఈ పెళ్ళి, కానీ మా అక్క బంగారం, పాపం ఏం తెలియదు దానికి, అందరూ కావాలనుకుంటుంది. ప్లీజ్ అది ఏమైనా మిమ్మల్ని హర్ట్ చేస్తే, మీకు కోపం తెప్పిస్తే నాకు కాల్ చేసి నన్ను తిట్టండి, కానీ దాన్ని ఏమనకండి సార్. దాన్ని ఒకసారి ప్రేమిస్తే జన్మలో దాని చెయ్యి మీరు వదలరు. ప్లీజ్ మీ పెళ్ళి ఎలా జరిగినా మిగిలిన జీవితం మాత్రం హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నా సార్. ఆనంద్, అది నువ్వు వరి అవ్వకు, ఇప్పటి నుండి నిత్య నా బాధ్యత అని అభికు చెప్తుంటే ఆనంద్ని చూస్తుంది నిత్య. ఆనంద్ నిత్యాన్ని చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి అభికి బాయ్ చెప్తాడు. నిత్య, కాఫీ తాగుదామా? నిత్య సరే అనడంతో సరే పద అని క్యాంటీన్కి వెళ్దాం అని ఇద్దరు క్యాంటీన్కి నడుచుకుంటూ వెళ్తున్నారు. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please subscribe my channel.